అందరికీ నమస్కారం, welcome to Sai talks. నేనైతే ఈరోజు పల్లి పకోడీ చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే రెండు గ్లాసులు చూడండి, ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఇందులో పోసేసిన, ఒక గ్లాస్ అయితే ఇందులో తీసేసుకున్నాను అనమాట. అంటే రెండు గ్లాసుల పల్లీలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ పల్లీలు అయితే మొత్తం మనము క్లీన్ చేసేసుకొని ఇవన్నీ మంచిగా కొంచెం ఏమన్నా పొట్టు అట్లా ఉంటే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత మనం వీటిని అయితే కొంచెం లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, బాండి అయితే నేను ఆల్రెడీ పెట్టేసిన, కొంచెం లైట్గా అయితే వేయించుకోవాలన్నమాట. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మళ్ళీ అందులో కూడా వేగుతాయి అన్నమాట. అందుకోసం కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది అనమాట. అంటే దాదాపు ఒక వన్ మినిట్ అనమాట. అంటే నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక టూ అవర్స్ ముందే బయటకు తీసిన, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కాబట్టి ఒక టూ మినిట్స్ అయితే వేయించిన అనమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం పురుగు పట్టకుండా ఉండడానికైతే కొన్ని మనము ఫ్రిడ్జ్లో అయితే పెడుతూ ఉంటాం కదా, అందుకోసం అని చెప్తున్నాను అనమాట. బయట ఉన్న పల్లీలు అయితే మనకు ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కాబట్టి అయినా టూ టూ అవర్స్ అయితే అవుతుంది కాబట్టి నేను ఒక టూ మినిట్స్ అయితే వేయించిన అనమాట. చూడండి, మనం ఇట్లా పొట్టు తొందరగా వెళ్ళదు, మనం మీడియంగా వేయించుకున్నాం కాబట్టి. కరెక్ట్గా వేయించుకుంటే మనకు పొట్టు అనేది ఫాస్ట్గా బయటకు వస్తుంది కదా, అట్లా కాకుండా కొంచెం లైట్గా వేయించుకున్నందుకు లోపల పచ్చిదనం అనేది మరీ ఎక్కువగా ఉండకుండా మనం మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఏమైతుందంటే ఆ పచ్చిదనం అనేది పోవడానికి అని చెప్పి మనం కొంచెం లైట్గా అయితే వేయించుకున్నాం అనమాట. చూడండి, పల్లీలు అయితే వేయించుకున్నాము. ఇవైతే కొంచెం చల్లగా కావాలన్నమాట. నా నెక్స్ట్ అయితే మనము రెండు టీ గ్లాసుల పల్లీలు తీసుకున్నాం కదా, ఈ గ్లాస్ తోటి అదే గ్లాస్ తోటి ఒక టీ గ్లాస్ శనగపిండి అయితే ఒక గిన్నెలో అయితే నేను వేసేసుకున్నాను అనమాట. రెండు గ్లాసుల పల్లీలకు ఒక గ్లాస్ శనగపిండి అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ నిండా కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్ అంటారు కదా, నల్ల ఉప్పు అనమాట. చిటికెడు కంటే కొంచెం ఎక్కువ ఇంగు అనమాట. పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ అనమాట. తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకున్నాను అనమాట. అంటే ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇందులో వేసేసుకుందాము, శనగపిండిలో అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ అయితే చూడండి, మనం ఈ ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇవి ఏంటంటే మనము పకోడీ రెడీ అయిపోయిన తర్వాత పైన చల్లుకోవడానికి అనమాట. అంటే టేస్ట్ బాగుంటుంది అట్లా చల్లుకుంటే. సేమ్ ఆ ఇంగ్రీడియంట్సే, కాకపోతే ఏంటంటే పైన అట్లా చల్లేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దానికోసం అయితే హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత నల్ల ఉప్పు చిటికెడు కంటే కొంచెం ఎక్కువ, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ. తర్వాత ఇదైతే ఆమ్చూర్ పౌడర్, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ఉప్పు అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇట్లా కలిపేసుకొని పైన చల్లేసుకోవడానికి అనమాట. మనం పకోడీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత వేడి పైన కొంచెం చల్లేసుకుంటే దాన్ని పట్టేసుకొని ఈ మసాలా అనేది కొంచెం మంచి టేస్ట్ అయితే ఇస్తుంది అనమాట. ఇదైతే పక్కకు పెట్టేసుకుందాము.
చూడండి, ఇప్పుడైతే మనం శనగపిండిలో కొంచెం వాటర్, మరీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాము. చూడండి, ఇట్లయితే కలిపేసుకోవాలన్నమాట. నేను పిండి గ్లాస్ తీసుకున్నా కదా, అదే గ్లాస్ తోటి సగానికంటే కొంచెం ఎక్కువ అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. మనం సేమ్ చూడండి, మనము పకోడీ పిండి తడుపుకుంటాం కదా, అంటే మరీ జోరుగా కాదు, కొంచెం గట్టిగా, అంటే మనకు పల్లీలకైతే పట్టేసుకోవాలన్నమాట ఈ పిండి అయితే. ఇప్పుడైతే పల్లీలు అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఇట్లా కలిపేసుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా పెట్టేసుకుందాము. డీప్ డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే పిండి కూడా మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకుందాము. ఆయిల్ అయితే వేసేసుకుందాము. సేమ్ మనం పకోడీ అట్లా వేసుకుంటాం కదా, అట్లనే వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో అయితే పకోడీ వేసుకున్నట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి వేసుకుంటున్నాను నేనైతే. అంటే ఎవరైనా స్టవ్ అయితే కొంచెం చిన్నగా పెట్టేసేసి వేసుకోవాలి. కొంచెం ఇవైతే ఫ్రై కావాలి. వేసుకున్న తర్వాత మంట అయితే కొంచెం పెద్దగా అనుకుందాము. చూడండి, ఇవైతే మంచి కలర్ వచ్చేదాకైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదు అంటే మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి, ఇట్లా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకుందాము. చూడండి, క్రిస్పీగానే వస్తాయి ఇవైతే. మనం వాటర్ మాత్రం అస్సలు ఎక్కువ వేసుకోవద్దు అనమాట. కొంచెం చూసుకొని కొంచెం డ్రైగా అంటే గట్టిగా ఉండేటట్టే చూసుకోవాలి. అదొకటి చూసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకొక వాయి అయితే వేసేసుకుందాము. ఈలోపు అయితే మనం ఫస్ట్ అయితే ఈ మనము ఇప్పుడే ఆయిల్లో నుంచి తీసినాం కాబట్టి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో ఆ మసాలా అయితే ఇప్పుడు వేస్తే మంచిగా పట్టేసుకుంటుంది అనమాట. చూడండి, ఇట్లా మనం మసాలా అయితే వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక వాయి అయితే వేసేసుకుందాము. కొంచెం వేసేటప్పుడు మనం మనం ఇట్లా విప్పినట్టుగా వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ముద్దలు ముద్దలు లాగా కాకుండా కుదిరినంత వరకు కొంచెం విప్పినట్టుగా మనము పల్లీలన్నీ కొంచెం ఇట్లా వెడల్పుగా అనుకుంటూ వేసుకుంటే ఏమైందంటే మనం సపరేట్ సపరేట్గా కాకుండా రెండు రెండు మూడు మూడు అట్లా ముద్దల్లాగా అయితే పడుతుంది. మరీ ఎక్కువ ముద్దల్లాగా పడితే కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. అట్లా ఒక అదొకటి చూసేసుకోవాలి. చూడండి, ఇవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాము.
చూడండి, ఇవి కూడా కాలినాయి కదా, తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను నేనైతే. చూడండి, పల్లీలు అయితే ఒక్కొక్కసారి ఇట్లా పేలినట్టుగా సౌండ్ వస్తుంది కదా, కొంచెం జాగ్రత్తగా చేసేసుకోవాలి. మనకు పల్లీలు అయితే మనం వేయించుకోకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే లోపల పచ్చిగా ఉంటుందని నేను కొంచెం లైట్గా వేయించిన అనమాట. మన ఇష్టం, పల్లీలు వేయించుకున్నా పర్వాలేదు, వేయించుకుంటేనే బెటరు నా ఉద్దేశం అయితే, వేయించుకుంటే బెటరు. ఇప్పుడు మీ ఈ మసాలా అయితే మొత్తం వేసేసుకుందాము. మసాలా అనేది మనము ఆయిల్ కొంచెం వేడి మీద అయితే ఆయిల్ పట్టుకున్నట్టు ఉంటుంది కదా, ఆ టైంలో వేసుకుంటేనే మంచిగా పట్టేసుకుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకు పల్లీ పకోడా అయితే రెడీ అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత నేను మీకైతే చూపిస్తాను. చూడండి, నేను ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట. చాలా మంచిగా క్రిస్పీగా వచ్చినాయి చూడండి. చూడండి ఇట్లా చినిగిపోతున్నాయి, చాలా చాలా క్రిస్పీగా. మనకు ఆ లేయర్ అనేది కూడా, మనం శనగపిండి లేయర్ అనేది కూడా మంచిగా కోట్ అయ్యింది. తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ వల్ల చట్పటాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా అయితే మనకైతే పల్లీ పకోడా అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా అండ్ క్రంచీ క్రంచీగా మనం పిల్లలకైతే ఇస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఫైనల్గా అయితే పల్లీ పకోడా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.